ఏం లేటు ఏంటో ఏదైనా నాకు ధైర్యం చేస్తుంది వీడియో. నడుస్తున్నాము సెవెన్ రోడ్ జంక్షన్కి. ఏంటి హెడ్కి సంబంధించిన స్కాన్ ఏదో రాశారు.
బ్రెయిన్ హెడ్ కాదు.
రిపోర్ట్ వచ్చింది. తినోసు తినోసు నా ప్లేట్లో నువ్వు తినేస్తే
ఇప్పుడున్న పరిస్థితుల్లో మీ అందరి సపోర్ట్ చాలా అవసరము. ఖచ్చితంగా ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మాలాంటి క్రియేటర్స్ని సపోర్ట్ చేసే వాళ్ళు అవుతారు. అయితే మేము ఈరోజు హాస్పిటల్కి వెళ్తున్నాము. అసలు ఏంటి, అసలు ఏమైంది అనేది చెప్తాను. హాస్పిటల్కి వెళ్ళడానికి మెయిన్ రీజన్ వచ్చి నాలుగు రోజులుగా నాకు అస్సలు బాగాలేదన్నమాట. కళ్ళు తిరగడము, నడుస్తుంటే కళ్ళు తిరగడము, ఏదైనా ఒక చిన్న పని చేస్తున్నా చేయలేకపోవడము, అలా అక్కడే కూర్చుండిపోవడము, చాలా ఇబ్బందిగా ఉందన్నమాట. చాలా ఇబ్బందిగా ఉందన్నమాట. దగ్గర దగ్గర సెవెన్ డేస్ అవుతుంది. కళ్ళు అయితే బీభత్సంగా తిరిగిపోతున్నాయి. హాస్పిటల్కి అయితే వెళ్తున్నాం అనమాట. వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా నాకైతే ఓపిక అయితే రావట్లేదు, అస్సలు తగలట్లేదు అనమాట. సో ఫైనల్లీ లస్సీ అయితే అస్సు తాగుతుంది. ఎందుకంటే ఉదయం ఏమీ సరిగ్గా తినలేదు, అందుకే ఇక్కడైతే లస్సీ తాగుతుంది. సో లస్సీ తాగిన వెంటనే మేమైతే బయలుదేరాం. అసలు ఏమైంది అనేది చెప్తాను.
ఏం లేటు అజు లేట్ అయిపోయింది. శ్రీకాకుళం బస్సు ఎక్కాము, శ్రీకాకుళం వెళ్తున్నాం అనమాట. కండక్టర్ గారు
మా దగ్గర ఎప్పుడైతే డబ్బులు ఉండవో అప్పుడే మాకైతే ఇలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. సో ఎంత అవుతుందో తెలీదు, ఎలా అవుతుందో తెలీదు, ఏ ప్రాబ్లం ఉందో తెలీదు, వెళ్తే కానీ అర్థం కాదు కదా. అందుకే అసూనైతే బయలుదేరమన్నాను. వెళ్దాము, వెళ్ళి చూపించుకుందామని చెప్పి అసూనైతే బయలుదేరమన్నాను. ఫైనల్లీ అసు నేను శ్రీకాకుళం వెళ్తున్నాం. ఎప్పుడూ వెళ్ళిన దగ్గరికే వెళ్ళామన్నమాట ఈసారి కూడా. సో అక్కడ నాకు ఎక్కువగా మేము అక్కడే చూపించుకుంటాం. తలకి సంబంధించినది న్యూరాలజిస్ట్ ఈఎన్టీకి అయితే కలాలన్నమాట. సో అందుకే కలుస్తామనుకున్నాం.
ఇది ఆంద ఆమదాలవలస రోడ్, శ్రీకాకుళం దగ్గరికి వచ్చాం. దగ్గర దగ్గర ఇంకొక థర్టీ మినిట్స్ పట్టచ్చు. ఇక్కడ నుండి ఒక టెన్ ఆర్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ఉంటుంది. ఆమదాలవలస బ్రిడ్జ్ అనమాట ఇది. అసు అయితే పడుకుంది, చిన్న పడుకొని ఉంది.
మా దగ్గర డబ్బులు లేని సమయంలోనే ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి. చాలా ఇబ్బందిగా ఉంది నాకు వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా. ఏదేమైనా అంతేలే, కష్టాలు చెప్పి రావు కదా, ఒకసారి చూపించుకుందామని చెప్పి వచ్చాము. మీ నుండి కూడా కొంచెం సపోర్ట్ ఇవ్వండి. సపోర్ట్ ఇస్తే కొంచెం ఈ వీడియోకి కూడా కొంచెం యాడ్స్ పడి వచ్చే డబ్బులు మా మెడికల్ ఖర్చులకైనా పనికొస్తాయని అనుకుంటున్నాం. పెద్ద సేవింగ్స్ కూడా ఏమీ లేవు మా దగ్గర.
కళ్ళు తిరిగిపోతున్నా అసలు. నీకు తిరుగుతున్నాండి, నాకు తిరుగుతున్నాను, నీకు తిరుగుతున్నాయి.
నీది నాకు వచ్చినట్టు
నువ్వు ఉంటే ఏదైనా నాకు ధైర్యం చేస్తావు వీడియో తీయడానికి. ఒక్కడనే తీయలేను కానీ ఇలా లేదు దారి. ఎంత
నడిపేస్తా.
నడుస్తున్నాము సెవెన్ రోడ్ జంక్షన్కి. ఎప్పుడూ ఒక హాస్పిటల్కి వెళ్తాం, హాస్పిటల్కి వెళ్తాం.
అదే సెవెన్ రోడ్ జంక్షన్
నేనే పేషెంట్ అంటే నాకంటే పేషెంట్ అసలు నల్లేపోతుంది.
clinic, E N T clinic.
ఏంటి చూద్దాం, బయట తిరుగుతుంది బాగా. వాటర్ ఏం చూపించుకోవాలి అది కూడా లివర్ సంబంధించి చూపించుకోవాలి.
అవతల ఎక్కువ టైం పడుతుంది. ఇప్పుడే వెళ్ళాడు వంశీ, నేను ఇక్కడ కూర్చున్నాను. రానా ఇంట్లో వాళ్ళు అలా పెడతాను.
అలా
అది వినిపించట్లేవు. అడ్రస్ గూగుల్లో చూస్తున్నాడు. లైట్నెస్ అందించే
అడుగును అడుగు మాకు సత్య స్కాన్స్కి అయితే వెళ్తున్నాం అనమాట. కొంచెం అద్దెకి సంబంధించిన స్కాన్ ఏదో రాశారు.
బ్రెయిన్ హెడ్ కాదు.
బ్రెయిన్ హెడ్ లోపల ఉంటుంది అసలు. ఇప్పుడు ఏదో రివీల్ అయిపోతే మళ్ళీ ఏం చేస్తున్నా సార్ ఏటైతే.
ఏటి ఏటే అవునా, అది నీ భయం అంతే.
సో స్కాన్ చేయించి చెప్దాం రిపోర్ట్స్ అయితే.
ఒక రెండు నిమిషాలైనా అవ్వలేదు లోపలికి వెళ్ళి.
టకటకా రాస్తారు, పంపించు స్కాన్కి. చూడాలి, అక్కడ చేయించకూడదు సార్, అందుకే ఇదన్నమాట. ఇక్కడ ఉంది Satya scans, M R I, C T scan ఇవన్నీ ఉన్నాయన్నమాట. మాకు ఏదో రాశారు, సిటీ స్కాన్ రాశారు, సిటీ స్కాన్ రాశారు అసలు.
మూడు వేలు ఉంటది.
ఓ నాయన అబ్బా.
వీడియోని మీరు కొంచెం అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. అస్సలు వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా నాకు అసలు ఓపిక లేదు, సారీ టు సే that. అయితే ఫైనల్లీ మేము సిటీఆర్ తీసుకున్నాం అనమాట, సి సిటిఎస్ సారీ. సో ఇదైతే బ్రెయిన్కి సంబంధించిన స్కాన్. సో ఇదైతే తీసారనమాట. దీనికి రెండు వేల ఎనిమిది వందల రూపాయల వరకు అయ్యింది. సో సిటీ స్కాన్ అయితే తీసారనమాట. బాడీని ఒక దాని మీద పడుకోబెట్టి ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్. నాకైతే కొంచెం భయంగా అనిపించింది, కానీ ఇది పెద్ద ఏం ప్రాబ్లం లేదని అనుకుంటున్నాను. సో ఇప్పటికీ అలానే ఉంది, కళ్ళు అయితే బాగా తిరిగేస్తున్నాయి. సో ఫైనల్లీ అది తీసుకొని వెళ్తే కానీ చూడలేదన్నమాట. అంటే రిపోర్ట్స్ అయితే రావాలి కదా, డాక్టర్ అయితే రిపోర్ట్స్ గురించి వెయిట్ చేస్తున్నారు. ఫస్ట్ మాకు సిటీ స్కాన్ అయితే చేయించిన తర్వాత ఓన్లీ మనకి ఆ స్కాన్ రిపోర్ట్ ఇచ్చారు, కానీ ఇంకో మెయిన్ రిపోర్ట్ అయితే ఇవ్వలేదు. సో దాని గురించి రెండు మూడు సార్లు తిప్పారనమాట.
ఎక్కడ
రెండు వేల ఎనిమిది
చెప్పానా మూడు వేలు అవుతుందని?
సిటీ స్కాన్ మెట్లు ఎక్కిన ప్రాబ్లం
పెద్ద బిల్లే.
డబ్బులు ఇచ్చేసి మేమైతే వెయిట్ చేస్తున్నాము. సో ఎప్పుడైతే పిలుస్తారో అప్పుడు వెళ్దామని చెప్పి. సో చాలా ఎక్కువసేపు వెయిట్ చేసాము. ఫైనల్లీ అయితే స్కాన్కి అయితే పిలిచారనమాట. స్కాన్ ఎలా అవుతుంది ఏంటి అనుకున్నాను.
మొత్తం డౌన్ అయిపోయింది, పడుకుంటుంది ఏట.
స్కాన్ అది
అవును, ఇలా
తీసుకెళ్తారు.
నేను తీసుకెళ్ళినాను
కళ్ళు మూసి రేడియేషన్.
చూపించాల్సి పెద్దది ఇచ్చారు. అమ్మో.
ఇది ఏంటంటే నవ్వుకొని వెళ్తున్నాం కానీ నాకు భయమే.
ఏంటి అవుతున్నా
స్కాన్ తీసుకెళ్ళి చూపించాలన్నమాట.
హాస్పిటల్కి వెళ్తున్నాం,
క్లినిక్ హాస్పిటల్ కాదు, క్లినిక్ వేరే హాస్పిటల్.
మళ్ళీ వెళ్తున్నాం ఫ్రెండ్స్.
రిపోర్ట్ల కోసం వెళ్తున్నాం,
రెండు సార్లు మొత్తం అదేదో అరగంట ఉంచేసి వచ్చేస్తే ఏం చెప్పొచ్చు కదా. బండి కూడా తేలేదు,
ఇలా నడాల్సి వస్తుంది.
కష్టమే బండి లేకపోతే.
పెద్ద భారతమే రాశారు.
రిపోర్ట్ వచ్చింది.
వచ్చాము ఫ్రెండ్స్.
నీకు అందా క్లాస్ ఉందండి, వడియలు తినేస్తుందా? అందా క్లాస్ ఉందా? చాలు, నేను కాలేజ్ అడుగు లేదా? తినోసు తినోసు తినిమిస్తాను, జడిసిపోతుంది.
వద్దులే, మన వీలు కాదు.
అసలు చికెన్ ఫ్రైడ్ రైస్ చెప్తుంది, అది వచ్చినంత వరకు ఎలా ఉంటుంది.
ఒక ఎప్పుడో కూడా నాకు టెస్టులు చేసినప్పుడు ఇలానే భోజనంకి వెళ్ళేస్తాడు.
బాగుంది, రైస్ బాగుంది.
హెచ్సిజి టెస్ట్ చేసినట్టు మీ అమ్మకి ఎక్కడ తీసుకురావాలి అదేం పప్పు
నా ప్లేట్లో నువ్వు తినేస్తే ఇంకెప్పుడు తింటావు సార్?
బెండకాయ పప్పు.
అసుగు పాపం ఇంకా రాలేదు. చికెన్ ఫ్రైడ్ రైస్ చెప్తుంది.
వచ్చేస్తుంది వచ్చేస్తుంది వచ్చేస్తుంది.
అంత తినగలవా?
అలా చాలు.
అలాగంటే ఒకటే ఆర్డర్
ఆఫ్ కూడా చెప్తే
ఆఫ్ అయితే బాగుంది. పప్పు వేయండి కొంచెం. నేను చికెన్ తినొచ్చు అంటే తింటా కొంచెం.
తినేసి దానికి దీనికి సంబంధమే లేదు.
ఆర్డర్ పెట్టింది తినలేకపోతుంది. తిన్నది ఏంటి ఉండదు కానీ ఆర్డర్ మాత్రం పెట్టేద్దు బాస్. ముందు ఎవడన్నా తీసుకోండి, తర్వాత తీయడు.
ఫుడ్ అయితే బాగానే ఉంది నార్మల్తో కంపేర్ చేసుకుంటే, నార్మల్ హోటల్తో కంపేర్ చేసుకుంటే. నాకు కళ్ళు అయితే ఇంకా తిరుగుతున్నాయి. ఎందుకంటే రెస్ట్ తీసుకోవాలి, ట్యాబ్లెట్స్ వేయాలి రేపటి నుండి.
అమ్మా
పెద్ద ఏదో తినేసినట్టు ఫుల్గా ఆర్డర్ పెట్టింది.
నువ్వు ఫుల్ ఎందుకే చెప్పావు? హాఫ్ చెప్పాలి.
ఆఫర్ ఉన్నావు పళ్ళు కొందాం. బస్సు ఉంది కానీ ఎక్కలేదు అనమాట, ఎందుకంటే ప్లేస్ లేదు, నేను నించోలేకపోతున్నాను అని చెప్పి బస్సు నెక్స్ట్ బస్సు వెళ్దామని చెప్పి వెయిట్ చేస్తున్నాం.
అసలు రిపోర్ట్స్ ఏమొచ్చాయి, డాక్టర్ ఏం చెప్పారు అనేది నేను నెక్స్ట్ వీడియో ఒక అప్డేట్ వీడియో లాగా చేస్తాను. అందులో ఏంటుంది, రిపోర్ట్స్లో ఏముంది, అసలు డాక్టర్ తీసుకోవాల్సిన ప్రికాషన్స్ ఏంటి, అసలు ప్రతి ఒక్కటి చెప్తాను. ఈ వీడియోలో చెప్పడానికి పెద్దగా స్కోప్ అయితే అనిపించలేదు. ఏం చెప్దాంలే చెప్దాం చెప్దాం అనుకుని చెప్పడం మర్చిపోయాను. అసలు అయితే మాట్లాడుతున్నాను కానీ నాకైతే ఒక పక్క భయంగా ఉంది, ఒక పక్క టెన్షన్గా ఉంది. నెక్స్ట్ వీడియోలో నేను అయితే అప్డేట్ అయితే ఇస్తాను కంపల్సరీ. అసలు నేను డిస్కషన్ అనమాట దీని గురించే, ఏంటి పొజిషన్ ఎలా ఉంది ఏంటి అని క్లారిటీగా చెప్తానండి నెక్స్ట్ వీడియోలో. ఎందుకనంటే ఇక్కడ ఏం చెప్పలేకపోయాను. నేను ఒక వీడియో అయితే చేస్తాను దీని మీద, అసలు నాకు ఏమైంది, అసలు ఈ అప్డేట్ ఏంటి అనేది నేనైతే ఒక వీడియో అయితే చేస్తాను. ఆ వీడియోలో మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఈ సిచ్యువేషన్లో మాత్రం మీ అందరి సపోర్ట్ చాలా అవసరము. మీరు లైక్ కొట్టి కొంచెం ఈ వీడియోని కొంచెం వెళ్ళేలాగా చూడండి. మాకు కూడా రెండు రూపాయలు వస్తే ఖచ్చితంగా అది మేము ఈ హెల్త్ ప్రాబ్లమ్స్కి కొంచెం మేము ఇన్వెస్ట్మెంట్ అయితే పెట్టుకుంటాం అనమాట. అంటే దానికైతే పెట్టుకుంటాము. చాలా ఖర్చు అయితే అయిందనమాట. చాలా అంటే చాలా అని కాదు, ఒక మాదిరిగానే అయ్యింది మాకు, అది చాలా ఎక్కువ. మళ్ళీ రమ్మన్నారనమాట, కొంచెం మెడిసిన్ అయితే ఇచ్చారు. ఏడో తేదీన మళ్ళీ వెళ్ళాల్సి వస్తుంది. అప్పుడు నేను ఒక్కడనే వెళ్తానేమో, ఈసారి అసు వస్తుందో రాదో తెలీదు. అండ్ నేనైతే ఒక్కడనే వెళ్తాను అనుకుంటున్నాను. చాలా వరకు తిరిగామన్నమాట, అటు ఇటు అటు ఇటు అటు ఇటు తిరిగాము. అంటే ఒక దగ్గర స్కాన్ ఉంది, ఒక దగ్గర ఇది ఉందన్నమాట. చాలా ఇబ్బంది అయిపోయింది. సో నెక్స్ట్ టైం మాత్రం చూడాలి, గుడి ఏదైనా తీసుకుని వెళ్ళాలి, లేదా బండి అయినా తీసుకెళ్ళాలి. చాలా ఇబ్బంది అయిపోయింది అనమాట. ఫైనల్లీ పాలకొండ అయితే వచ్చేసాము. నేను కంప్లీట్గా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను ఏమైంది ఏంటని. ఒక సిట్ డౌన్ వీడియో చేసి కూర్చొని నీట్గా మాట్లాడదాం దీని గురించి. మన మనకి తెలియని తప్పులు కూడా ఇటువంటి ప్రాబ్లమ్స్ని తెస్తూ పెడతాయి అనమాట. మీరు కూడా కొంచెం జాగ్రత్తగా ఉంటారని చెప్పి నేను ఆ వీడియో చేస్తాను. ఆల్రెడీ గ్యాస్ట్రిక్ గురించి ఒక వీడియో చేశాను కదా, సో ఇది కూడా ఒక వీడియో చేద్దాం అనుకుంటున్నాను.
ఎక్కించాలి, ఎక్కించేస్తాను.
ఎక్కించేస్తారా?
మరి ఇప్పుడేంటి మళ్ళీ ఎవరు తీస్తారు లోపల నుంచి తీసి చేసి ఎక్కించేస్తాను.
ఈ రోజు తీసారేటవి?
ఈరోజు తీసేస్తాను.
మరి అవి ఎక్కువ బట్టలు ఉన్నప్పుడు అవి ఎందుకు తీసారు?
అవును, నాలుగు ఉన్నాయి.
ఆ?